Arunachala shiva, Arunachala shiva, Arunachala shiva, Arunachala. ఆ పాతాళలింగం కింద ఒక సిద్ధుడి సమాధి ఉంది. ఆ సమాధి మీద శివలింగం ఉంది. శివలింగం పెడితే అధిష్టానం అంటారు. తులసికోట పెడితే బృందావనం అంటారు. అక్కడ శివలింగం పెట్టారు, అది అధిష్టానం. లోపల గుహలో ఉంటుంది కాబట్టి పాతాళలింగం అంటారు. పైన మండపం ఉంటుంది. అక్కడికి ఎవరు వెళ్ళేవారు కాదు. అక్కడికి భగవాన్ రమణులు వెళ్ళి తపస్సు చేశారు. ఆ పాతాళలింగం, అక్కడుండే నటరాజస్వామి దేవాలయం, అక్కడుండేవారు సిద్ధిప్రదాయకుడైన విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు. అరుణాచల క్షేత్రం లోపల పశ్చిమ దిక్కుగా ఉన్న సరోవరానికి శివగంగా అని పేరు. తిరుమలాంబదేవి సముద్రం నుండి ఒక కాలువ ద్వారా నీటిని ఆ సరోవరానికి తీసుకువస్తారు. రెండవ పక్కన ఉండే తీర్థం బ్రహ్మతీర్థం. అలాగే మీకు అరుణాచలంలో ఖడ్గతీర్థం, సర్వతీర్థం, ఈశాన్య తీర్థం, అగస్త్య తీర్థం, బ్రహ్మతీర్థం, శివగంగ, యమున ఇలా ఎన్నో సరస్సులు ఉంటాయి. ప్రతి సరస్సుకి స్థల పురాణం ఉంది. ఒక్కొక్క సరస్సు ఒక్కొక్క కారణానికి వచ్చింది. అరుణాచల క్షేత్ర మహత్యం ఏమిటంటే అతి ప్రాచీనమై పరమేశ్వరుడు స్వయంభూగా మూడు రూపాలతో వెలిసిన క్షేత్రమైన కారణం చేత అరుణాచలంలో మీరెంత చిన్న పుణ్యకార్యం చేయండి, అది తీవ్ర స్థాయిలో ఫలితాన్నిస్తుంది. సామాన్యమైన ఫలితం కాదు. అదేదో పుణ్యంగా మారి వచ్చే జన్మలో మీరు సార్వభౌముడవడం కానీ ఐశ్వర్యవంతులవడం కానీ కాదు. అరుణాచలంలో చేసిన పుణ్యకార్యం పునరావృత్తి రాహిత్యానికి తీసుకెళుతుంది. దానికి స్కాంద పురాణంలో కొన్ని విశేషాలు చెబుతారు. Arunachalam మీద ఒకానొకప్పుడు ఒక సాలెపురుగు గూడు కట్టింది. దానిపై లేత సూర్యకిరణాలు పడ్డాయి. ఆ సాలెగూడు విశేషమైన కాంతితో మెరిసింది. ఆ మెరుపు కొండ మీద పడింది. కొండ స్థూల శివుడు, అది శివుడే. శివుడి శరీరం మీద కాంతి పడేటట్లుగా మెరుపులతో కూడిన బట్ట శివలింగానికి కట్టిన పుణ్యమిచ్చి సాలెపురుగుకు మోక్షమిచ్చాడు. అలాగే అక్కడ ఏనుగు కొండలలోకి ప్రవేశించింది. ప్రవేశించి తన మదజలధారల చేత ఆకులను తడిపింది. ఆ ఆకులు తడిసి ఆ బొట్టు శివలింగం మీద పడ్డాయి. శివలింగం మీద అభిషేకం చేసిందన్న పుణ్యమిచ్చి ఏనుగుకు పునరావృత్తి రాహిత్యం ఇచ్చాడు. అలాగే ఒక ఎలుక అరుణాచల పర్వతంలోకి దూరింది. దూరి తొవ్వింది. తొవ్వితే దాని లోపలున్న ఆ రాళ్ల మీద సూర్యకిరణాలు పడ్డాయి. మణులు ప్రకాశించినట్లుగా ప్రకాశించాయి.
ఆ ప్రకాశించిన కాంతులు పడిన కారణం చేత మణుల చేత దీపశోభను వెలిగింపచేసిందని ఆ వెలుక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని పొందింది. ఇంకొకటి, ఒక చిలుక అరుణాచల పర్వతం మీద ఎగురుతున్నప్పుడు దాని రెక్కల కదలికలకి ధూళికణాలు తొలగించబడ్డాయి. అరుణాచల పర్వతాన్ని శుభ్రం చేసిందని చెప్పి దానికి మోక్షమిచ్చాడు పరమేశ్వరుడు. అన్నిటికన్నా ఆశ్చర్యం, ఒకప్పుడు Arunachalam దేవాలయంలోకి ఒక గద్ద ప్రవేశించింది. బలిపీఠం మీదున్న కబలం కింద పడితే తిందామని అది వాలి కూర్చోవడానికి అవకాశం లేక తన రెక్కను అల్లాడ్చింది ఆ ముద్ద కోసం. కబలం కింద పడింది. అది రెక్కలార్చినప్పుడు ఆ బలిపీఠం మీదున్న ధూళి కొంత ఎగిరింది. ధూళి ఎగిరింది కాబట్టి అది దేవాలయాన్ని తుడిచిందని మోక్షమిచ్చాడు. అరుణాచలంలో ఎన్నో అద్భుత విశేషాలు జరిగాయని చెప్పవచ్చు. అరుణాచలంలో చేసిన కించిత్ పుణ్యం కూడా మళ్ళీ ఏదో వచ్చే జన్మలో పుట్టి అనుభవించడానికి పనికొచ్చే పుణ్యంగా మారడం కాదు, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనంత గొప్ప జ్ఞానాన్ని ఇవ్వగలిగిన క్షేత్రం. ప్రతి ఒక్కరూ ఈ అరుణాచల వైభవాన్ని గ్రహించి జ్ఞానాన్ని పొంది Arunachalam వెళ్ళి Giri Pradakshina చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. arunachala shiva.